ప్రముఖ సినీ నటి sri reddyపై కేసులు నమోదైన సంగతి అందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా sri reddy ఒక లెటర్ని అయితే విడుదల చేసింది. అయితే అందులో లోకేష్ గారికి సంబంధించి అలాగే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఆ లెటర్లోని ఆమె సారీ చెప్తూ అలాగే వాళ్ళ కుటుంబం మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకి అన్నింటిని కూడా నేను క్షమించమని అడుగుతున్నానని చెప్పి వాళ్ళని అందరిని కూడా కోరడం జరిగింది. అంతేకాకుండా రీసెంట్గా sri reddy మానసికంగా కుంగిపోయాను, ఇలాంటి ఎన్నో బాధలు అనుభవిస్తున్నాను, దాన్ని బట్టి నన్ను వదిలేయండి, నేను ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి కానీ ఇలాంటి కామెంట్లు కానీ ఇంకా చేయను, రాజకీయాలకు అన్నింటికి కూడా దూరంగా ఉంటానని చెప్పి అయితే sri reddy అయితే చెప్పుకొచ్చారు. అయితే దీనికి సంబంధించి ట్విట్టర్లోని ఆమె ఒక లెటర్ని అయితే విడుదల చేశారు. అంతేకాకుండా ఆమె ఫేస్బుక్ అకౌంట్ కూడా డిలీట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు అనుకూలంగా ఉండడంతో అప్పుడు ఎలాంటి పడితే అలాంటి వ్యాఖ్యలు చేయడమే కాకుండా అసభ్యకరమైన వ్యాఖ్యలు అయితే చేశారు. దీన్ని బట్టి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది.